Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఏదియు మీకు ఎంత మాత్రమును హాని చేయదు. లూకాసువార్త 10వ అధ్యాయం 19వ వచనం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున స్పష్టంగా మాట్లాడుతున్నమాట, ఏది కూడా మీకు ఎంత మాత్రము కూడా హాని చేయదు. హల్లెలూయా. ఎప్పుడు దేవుడు మన పక్షాన ఉంటే మనకు విరోధంగా కూడా ఏది వర్ధిల్లదు, హాని చేయలేదు. ముందుగా మనం గమనించవలసింది మన పక్షాన ఎవరున్నారు, ఎవరి పక్షంగా మనం ఉన్నాము. అప్పుడు ఆ యొక్క అద్భుతమైన ఫలితాన్ని మనం చూడగలుగుతాం. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, దేవుడు మన పక్షాన ఉన్నట్లయితే ఏది మనకు ఎంత మాత్రము కూడా హాని చేయదు. నమ్ముచున్నారా? ఖచ్చితంగా పొందుకుంటారు. స్తోత్రం దేవా, మరి యొక్క వాగ్దానం అనుభవించడానికి ప్రతి వారికి జ్ఞానమిచ్చి నీ పక్షంగా ఉండుటకు వారి పక్షంగా నువ్వుండి అద్భుతం చేసినందుకు వందనాలు. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి. Amen, amen, amen.